శాంతి శాంతి శాంతి.
మనం ఎంతైతే ఆహారాన్ని స్వీకరిస్తున్నామో అంత క్వాంటిటీ హైడ్రోక్లోరిక్ యాసిడ్ మన శరీరం ఉత్పత్తి చేయకపోతే తీసుకున్న అన్నం అరగదు.
గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాసవివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతిక్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినా మోక్షప్రదం జ్ఞానినా.
నిత్య జీవన విధానంలో ఎదురయ్యే అనేక ప్రశ్నల సమాధానాల సమాహార మాలిక జీవనగీతకి స్వాగతం. అయితే మరి మనిషి నిత్య జీవితంలో ఫాలో అవ్వాల్సిన విధానాలు ఏమిటి? అలాగే ఆరోగ్య పరిస్థితులను ప్రభావితం చేసే ఆహారం గురించి కూడా శ్రీమద్ Bhagavad Gita లో చెప్పబడి ఉందా?
ముఖ్యంగా ముందు మనం ఆహారం దగ్గర నుంచి ప్రారంభిద్దాం. ఏం తినాలో Bhagavad Gita చెప్పదు. ఏం తినేవాడు ఏ కేటగిరీ ఏ కేటగిరీకి చెందుతాడో మాత్రమే Bhagavad Gita చెప్తుంది. You have to decide yourself. అట్లా ఎలాంటి ఆహారం తీసుకునేవాడు ఏ కేటగిరీకి చెందుతాడో Bhagavad Gita చెప్తుంది. ఈ కేటగిరీలు మూడు రకాలు. ఇది ముఖ్యంగా శ్రద్ధాత్రయ విభాగ యోగం పదిహేడో అధ్యాయం. పదిహేడో అధ్యాయంలో మనిషి ఆహారం ఒక్కొక్కడి ఆహారం పైన ఒక్కొక్కడు తీసుకునే శ్రద్ధ, ఎలాంటి ఆహారం పైన వాడికి శ్రద్ధ ఉంటుందో వాళ్ళని మూడు రకాలుగా విభజించారు.
ఇష్టం,
ఒకటి సాత్వికులు, రాజసికులు, తామసికులు.
తామసికులు,
అట్లా బుద్ధి విషయంలో కూడా ఎలా ప్రవర్తిస్తారో ఆ ప్రవర్తన బట్టి వాళ్ళ ఇది తెలుస్తుంది. ఈ Bhagavad Gita చెప్పబడింది. ముఖ్యంగా వీటన్నిటికంటే మించి Bhagavad Gita లో ముఖ్యంగా ఆహారం అనే పదం ఎక్కడ ప్రయోగించబడిందంటే మొట్టమొదటిగా ఆరో అధ్యాయం ఆత్మ సంయమ యోగం.
హ్మ్.
అంటే మీరు యోగా ఇప్పుడు మన ప్రపంచమంతా అంగీకరించి, ఇది కేవలం హిందువులకే కాదు, యోగా అనేది మనిషి శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఆరోగ్యానికి సాధన ఆరోగ్యం కోసం సాధన చేస్తూ ఈ సాధన ప్రక్రియలో పరమాత్మని కూడా కనెక్ట్ చేసే సాధన ఒకటి ఉంది, దాని పేరు యోగా అని.
హ్మ్. యోగా. హ్మ్.
ఈ పరమాత్ముడికి పేరు అనేది లేదు. వీళ్ళు ఎప్పుడో చాలా కాలం క్రితమే, చాలా వేల సంవత్సరాల క్రితమే వీళ్ళు దీన్ని కనుక్కున్నారు.
హ్మ్.
అప్పటి నుంచి వీళ్ళు పరమాత్మతో అనుసంధానమై ఉన్నారు అని ఇతర దేశాలు ఇప్పుడు నిదానంగా గుర్తించి ప్రపంచ యోగా దినోత్సవం అని మోడీ అనే మహాత్ముడి దయ వల్ల అది ఆ దినోత్సవంగా ప్రపంచం అంతా జరుపుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈ యోగంలో ముఖ్యంగా ఏంటంటే కనెక్ట్, కొంచెం టచ్లో ఉండి చెప్తాను అంటాను చూడండి. మనం ఎవరితో టచ్లో ఉండాలి అది Bhagavad Gita చెప్తుంది.
హ్మ్.
మంచితో టచ్లో ఉండు, నిస్వార్థంతో టచ్లో ఉండు, పరమాత్ముడితో టచ్లో ఉండు, ప్రకృతితో టచ్లో ఉండు, ఆరోగ్యంతో టచ్లో ఉండు. చుట్టూతా నీ చుట్టూతా నిన్ను ఏదైతే ఆరోగ్యకరమైన ఏమంటారు ఆరోగ్యకరంగా నిన్ను ప్రభావితం చేస్తాయో వాటితో టచ్లో ఉండు, మిగతా వాటిలో మిగతా వాటితో దూరంగా ఉండు.
హ్మ్. దూరంగా ఉండాలి.
అనారోగ్యాలకి, దుర్మార్గులకి, దుర్వ్యవస్థకి, దురాలోచనలకి వీటికి దూరంగా ఉండమంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇందులో యుక్తాహార విహారస్య ఏ అధ్యాయం? ఆరో అధ్యాయం.
హ్మ్.
ఆరో అధ్యాయంలో పదిహే పదిహేడో శ్లోకం ఆత్మ సంయమ యోగం.
హుహు. హ్మ్.
యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఆ ఆ యుక్తాహార విహారాదులు కర్మాచరణము కలవాడికి ఆత్మసంయమ యోగము లభ్యం. ఆత్మసంయమ యోగం అంటే పరమాత్ముడితో అనుసంధానం చేసే ఆ ఆ యోగం పేరు ఆత్మసంయమ యోగం. అది ఎలా లభ్యం అవుతుందంటే ఇలా యుక్తాహార విహారాదులు, అతిగా తినేవాడికి, అసలే తినని వాడికి ఆత్మ ఈ ఈ ఆత్మ సంయమ యోగం సిద్ధించదు.
హ్మ్. లభ్యం సిద్ధించదు.
అతిగా తినేవాడికి, అతిగా భుజించేవాడికి, అసలే భుజించని వాడికి, ఎప్పుడూ పడుకునేవాడికి,
హ్మ్. అస్సలు పడుకునేవాడు.
ఎప్పుడూ మేల్కొనే ఉండేవాడికి, అంటే వీళ్ళకు కూడా ఈ ఆత్మ సంయమ యోగం సిద్ధించదని చెప్తున్నాడు.
హ్మ్.
అంటే మనం ఒక యోగ ఒక ఎక్సర్సైజ్ చేయాలంటే దానికి కొంచెం ఆ చేయడానికి కూడా మనకు కొంత బలం కావాలి.
హ్మ్. అవును.
దానికోసం ఎంత చేస్తే, మీరు శేషాసనం వేశారు, తినదంతా ముక్కులోంచి రానివ్వకుండా మనం చూస్తున్నాం ఫేస్బుక్లో అక్కడెక్కడ కూడా పోస్ట్ పెట్టాడు, నేను బీరు కొట్టేస్తానన్నాడు వాడు.
హ్మ్. హ్మ్.
కొట్టేస్తానంటే అది పెద్ద గొప్ప విషయం ఏముంది అన్నాడు పక్కన వాడు.
హ్మ్.
అది పెద్ద గొప్ప విషయం కాదు, నిలబడి కాదు నేను కొట్టేది, శీర్షాసనం వేసుకుని ఏమనుకుంటున్నావు అన్నాడు వాడు.
హుహు.
ఓ అట్లా కూడా చేయొచ్చా అన్నాడు వాడు.
హ్మ్.
ఎందుకు చేయకూడదు, నేను చేసి చూపిస్తాను చూడు అన్నాడు. శీర్షాసనం వేశాడు, బీరు కొట్టాడు,
హ్మ్.
ముక్కులోంచి వచ్చింది, టోటల్ బ్లాక్ అయింది, స్పాట్ డెడ్. ఇట్లాంటివి మనకి ఏం చేయ, Bhagavad Gita కంటే మించిన ఋషులు అనమాట వీళ్ళు. ఏం చేయకూడదో అట్లా ఒక ప్రాణత్యాగం చేయడం ద్వారా ప్రపంచానికి చెప్తారనమాట. ఇలా చేస్తే పోతారన్నమాట. అట్లా మనం ఇట్లాంటి పోస్టింగ్స్ చూస్తుంటాం మనం. అట్లా యుక్తాహార విహారాదులు, యుక్తమైన ఆహారము విహారము. దీనికి మన ఆయుర్వేద, మనం ముఖ్యంగా వేదాలకి ఉపవేదాలు ఉన్నాయి. ఆ ఉపవేదాల్లో ఒకటి ఉపవేదాల్లో ఒకటి అర్ధవేదం, ఆయుర్వేదం, ధనుర్వేదం.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆయుర్వేదం మనం ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని నిర్దేశించింది. వేల సంవత్సరాల క్రితం జరిగిన తపస్సు.
హ్మ్.
మనం మా వాడే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయి చూడండి, అన్ని సైడ్ ఎఫెక్ట్స్ అయ్యి కంటిన్యూస్గా మీరు వాడితే హ్యాబిట్యుయేటెడ్ అయితే కనుక అది మిమ్మల్ని చాలా నెగిటివ్ మార్గంలో తీసుకెళ్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ప్రతిదానికి దయచేసి ఇది ఒకటి వేసుకోండి, మేము చెప్తున్నాం, ఇంకా తగ్గకపోతే డాక్టర్ని అడగండి అని చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తగ్గ ఇంకా డెఫినెట్గా తగ్గదని వీడికి డౌట్, పెద్ద డౌటు మెడిసిన్ ఇచ్చే ముందే.
హ్మ్. హ్మ్.
అల్లోపతి ఎలా ఉంటుంది, కానీ ఆయుర్వేదం నో సైడ్ ఎఫెక్ట్స్, అంటే ప్రకృతి నుంచి ఇచ్చేవి.
అవును. అలా హ్మ్.
దానికి ఒక అత్యద్భుతమైన శ్లోకం చెప్పాడు.
హ్మ్.
అసలు ఎలా బతికి ఎలా బతికితే అనారోగ్యంగా ఉండకుండా ఉండు ఉంటాం అంటే పక్షక్షౌరం, త్రిభిస్నానం, పంచభిర్దంతధావనం, త్రిమాసస్య విచే మాసే మాసే సదానస్యం, త్రిమాసస్య విరేచనం, శయనేతు వామ వామభాగంచ, తాంబూలం తదనంతరం, భుక్త్వా శతపథం గత్వా, ఇవన్నీ చెప్పి ఇవన్నీ నువ్వు ఆచరిస్తే వైద్యానాం కిం ప్రయోజనం, వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
హ్మ్. హ్మ్. అవసరం లేదు.
పక్షక్షౌరం పదిహేను రోజులకు ఒకసారి క్షౌరం చేసుకోరా నాయన, చస్తున్నాం ఆ గడ్డం చూడలేక.
హ్మ్. హ్మ్.
కాబట్టి పదిహేను రోజులకు ఒకసారి ఆయుర్వేద శాస్త్రం పదిహేను రోజులకు ఒకసారి క్షౌరం చేయించుకోవడాన్ని నిర్దేశించింది.
హ్మ్.
ఎక్కువైనా తక్కువైనా శరీరానికి ప్రమాదం.
హ్మ్.
త్రిభి స్నానం, మూడు రకాలైన స్నానాలు చేయాలి.
హ్మ్. హుహు.
మూడు పూట్లా చేస్తే అద్భుతం.
హుహు.
మూడు రకాలైన స్నానాలు ఏమిటంటే, ప్రథమం నదీ స్నానం, రెండవది తటాకం, మూడవది బావి స్నానం.
హ్మ్. హ్మ్. హుహు.
అధమం బావి స్నానం, మధ్యమం తటాకం చెరువు, ప్రథమం నదీ స్నానం.
హ్మ్. నది స్నానం.
నదీ స్నానం అనేది మెడిసినల్. మీరు మీరు చూడండి, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మన వాళ్ళు గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు, నర్మదా పుష్కరాలు, ఇవన్నీ ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో పన్నెండు సంవత్సరాలకి ఆ రాసులను బట్టి వాటికి పవిత్రత చేకూరుతుంది, వాటికి శక్తి చేకూరుతుందని చెప్పడంతో పాటు ఇవి మూలికల్ మూలికల్ని అనేక అడవుల నుంచి, పర్వతాల నుంచి,
హ్మ్.
వాటి మధ్యలోంచి ప్రవహించే నీటికి మెడిసినల్ అంటే మీకు వైద్యం ఆపాదించబడుతుంది, మందుల్లో ఉన్న శక్తి ఆపాదించబడుతుంది.
హ్మ్.
ఆ నీళ్లలో కనుక మీరు స్నానం చేస్తే దాంతోపాటు ఉండే ఎలక్ట్రిఫైయింగ్ ఏమంటారు పవర్, దీంతో పాటు మెడిసినల్ వాటర్ అని పిలుస్తాం దాన్ని.
హ్మ్. హ్మ్.
ఆ మెడిసినల్ వాటర్లో స్నానం చేయడం వల్ల అనేక రకాలైన మానసిక శారీరక రుగ్మతల నుంచి మనని దూరం చేస్తుంది ఆ వాటర్. కేరళలో ఎవరింటికి వెళ్ళినా, కేరళలో దాదాపుగా ఏ హోటల్కి వెళ్ళినా మొట్టమొదట మీకు ఇచ్చేది ఆయుర్వేద వాటర్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హుహు.
మీరు మంచినీళ్ళు ఇవ్వండి అంటే ఆయుర్వేద నీళ్ళు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే చెట్టు బెరడుల నుంచి, చెట్టు ఆకుల నుంచి చాలా చీప్గా దొరుకుతుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూడండి అది. అట్లాంటి అట్లాంటి మీరు మెడిసినల్ వాటర్లో మీరు స్నానం చేయటం వల్ల మీకు అనేక, దాంతోపాటు మనకున్న పురాణాలు, ఇతిహాసాలు, ఆ సమయాల్లో మనం మంచి మాటలు వినడం, ఆ సమయంలో గొప్ప వాళ్ళ సాంగత్యంలో మనం చాలా విషయాలు తెలుసుకోవటం, ఆ సమయంలో జ్ఞానం అంటే ఏమిటో తెలుసుకోవటం, ఆ సమయంలో పది మంది కలిస్తే జీవితం అంటే ఏంటో తెలుసుకోవటం, ఒకరితో ఒకరు మన పరిచయాలు ఏర్పడటం, తద్వారా వాడు మనం ఇంతవరకు చేయలేకపోయాం, వాడు ఇన్ని గొప్ప పనులు చేసేసాడు, మనం కూడా ఏదైనా చేయాలనే స్ఫూర్తి పొందటం.
హ్మ్.
ఇట్లా పక్షక్షౌరం, త్రిభిస్నానం. మొదటిది ఏమన్నాం? నదీ స్నానం.
నది స్నానం.
నదీ స్నానంలో అంటే ప్రకృతి సిద్ధంగా సిద్ధంగా హిమాలయాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఆ నీళ్ళల్లో ఉండే శక్తి మనకి ఆపాదించబడడం వల్ల శారీరక మానసిక రుగ్మతలు పోతాయి. అందుకని మొట్టమొదటిది నదీ స్నానం ఆచరించగలిగే.
నది స్నానం.
ఇప్పుడు మన పక్కన నది లేదనుకోండి, ఇంకా అది దురదృష్టం అంతే.
హ్మ్.
నది కనుక నీ దగ్గరలో పారుతుంటే మొట్టమొదటి నువ్వు తెల్లారుజామున వెళ్ళి నదీ స్నానం చేయటం కంటే మించిన ఆరోగ్యం ఇంకొకటి లేదు.
హ్మ్.
రెండవది తటాకం, చెరువు.
చెరువు.
అది కూడా ప్రకృతి నుంచి వచ్చింది, వర్షాల నుంచి వచ్చింది. కానీ ఒక చోట ఒక చోట స్టాగ్నెంట్గా ఉండి నిలవ ఉండిపోయే వాటర్ అయినా కూడా పర్వాలేదు, ప్రకృతి నుంచి వచ్చేది కాబట్టి.
ఉండిపోతుంది. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ద్వితీయం, అద్వితీయం కాదు అది.
హ్మ్. హ్మ్.
మూడవది బావి స్నానం.
నుయ్య.
ఏమన్నా మొట్టమొదటిది ఉత్తమం నదీ స్నానం, మధ్యమం తటాకం, అధమం బావి స్నానం.
వెల్. ఉత్తమం. తటాకం. బావి. హ్మ్.
అది కూడా న్యాచురల్గా కింద నుంచి వచ్చే భూ భూమిలోంచి వచ్చే జలే, అది కూడా కొంతవరకు పర్వాలేదు.
హ్మ్.
కానీ దాని అధమం లిస్టులో చేర్చారు దాన్ని కదా.
హ్మ్. హ్మ్.
ఈ మూడు తీసేసి అసలు ఈ మూడు ఎందుకని మనం షవర్ అని కొత్తదోటి కనుక్కున్నాం మనం. అధమాతి అధమం, నీచాతి నీచం, ఏది చేయటం వల్ల శరీరానికి దరిద్రం ఆపాదించబడుతుందో ఆ నీళ్లు కృత్రిమంగా ధారలాగా పెట్టుకుని
హ్మ్.
దానికి దేవుడు కూడా రక్షించలేడు, నిన్ను దేవుడు కూడా రక్షించలేడు అంటారు చూడండి. ఈ మూడు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తోంది. ఏ శాస్త్రం? ఆయుర్వేద శాస్త్రం.
హ్మ్.
కాబట్టి మొదటిది పక్షక్షౌరం, రెండవది త్రిభిస్నానం, మూడవది పంచభిర్దంతధావనం.
హ్మ్. హ్మ్.
అంటే ఐదు రకాలైన పుల్లలతో మనం దంతధావనం చేసుకోవాలి.
హ్మ్.
వేప, కదిరి, ఉత్తరేణి, జాజి, కానుగ.
హ్మ్.
ఈ ఈ ఐదు రకాలైన ఏది లభ్యంగా ఉంటే ఆ రకమైన పుల్లలతో మనం దంతధావనం చేసుకోవడం ద్వారా క్రిమినాశకం అవుతుంది.
హ్మ్.
అనవసరమైన ఇప్పుడు మనం ఏదైతే వాడుతున్నామో, ఏం వాడుతున్నాం మనం? కెమికల్స్ వాడుతున్నాం.
హ్మ్.
అనేక టీవీ ఛానల్స్లో ముఖ్యంగా డాక్టర్స్, మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇది కరెక్టేనండి, ఇందులో ఉప్పు ఎక్కువ ఉంది, ఇందులో ఎందుకు ఉప్పు ఎక్కువ ఎందుకు, వాడి పట్ల మనం కృతజ్ఞతగా ఉండటానిక, విశ్వాసంగా ఉండటానిక? ఇవి కాదు. ఏవి ఏవి మనం ప్రకృతి సిద్ధంగా వచ్చినవి, ఏవి సేవించడం వల్ల, ఏవి ధరించడం వల్ల, ఏవి భరించడం వల్ల, ఏవి ఉపయోగించడం వల్ల మన యొక్క ఆరోగ్యం ఉంటుందో అవన్నీ నిర్ణయిస్తే ఒక దశలో అది పూర్తిగా మృగ్యమైపోయి మనం అభివృద్ధి అంటే ఈ వంద సంవత్సరాల అభివృద్ధి అభివృద్ధి అనుకుని పాశ్చాత్య బాణీల్లో పడి, మార్గంలో పడి ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్న స్థితి మనకు కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం రెగ్యులర్గా వాడుతున్న టూత్ పేస్ట్లన్నీ మన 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 దంతాలకి అపరిమితమైన అనారోగ్యాన్ని చేకూరుస్తాయి, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్.
మన ఇంటి ముందే వేప చెట్టు ఉంటుంది. అట్లా అంటే ప్రకృతి సిద్ధంగా ఏదైతే మనకి అవైలబుల్గా ఉంటుందో వాటిని వాడుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోమని చెప్తోంది ఆయుర్వేద శాస్త్రం.
హ్మ్.
అట్లా ముఖ్యంగా వీటితో పాటు ఆయుర్వేద శాస్త్రం చెప్తోంది ఏంటంటే, ఏ రకమైన ఆహారాన్ని మీరు ఉపయోగించడం వల్ల, స్వీకరించడం వల్ల ఆరోగ్యం చేకూరటంతో పాటు మీ మీ బుద్ధి, మీ ఆలోచన కూడా అది ఆహారం మీదే, మీరు తీసుకునే ఆహారం మీదే డిపెండ్ అయ్యి ఉంటుందన్నది స్పష్టంగా ఆరోగ్య శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
వాళ్ళు చాలా ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. వాళ్ళు చాలా కామెడీగా చెప్పిన అందులో ఒక సీరియస్ పాయింట్ ఉంది.
హ్మ్.
ఏమి ఏమిటా కామెడీ అంటే, ఆకులు తినే మేక కొండలెక్కుతుంది, మేకను తినే మనిషి మెట్లు ఎక్కలేడు.
హ్మ్. హ్మ్.
ఎంత సరదాగా ఉందో చూడండి.
How sad. హ్మ్.
అంటే సాత్విక ఆహారం మనిషి ఆలోచనని, బుద్ధిని పరమాత్ముడి వైపుకి ఎలా అయితే తీసుకువెళ్తూ తీసుకువెళ్తుందో అలాంటి ఆహారాన్ని స్వీకరించమని ఆరోగ్యం ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
కాబట్టి అది కాకుండా ఇప్పుడు ఏమిటి నాన్ వెజ్ తీసుకుంటే ఉపయోగం ఏమిటి, దానివల్ల నష్టం ఏమిటి అని అడిగేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వెజిటేరియన్కి నాన్ వెజిటేరియన్కి తేడా ఏమిటి, మాంసాహారానికి సాత్వికమైన ఆహారానికి శాకాహారానికి తేడా ఏమిటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
తేడా ఏమిటంటే, మొక్క మన సాత్విక ఆహారం తీసుకుంటే ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటాం. కారణం ఏంటంటే సాత్విక ఆహారం జీర్ణం కావడానికి నలభై ఐదు నుంచి యాభై నిమిషాలు పడుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
అదే మాంసాహారం స్వీకరిస్తే నాలుగు నుంచి ఐదు గంటలు పడుతుంది.
హ్మ్.
చాలా స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ రెండిట్లో తేడా, మనం ఈ ఈ ఈ మాంసాహారం భుజించటం వల్ల జంతువు ఎప్పుడూ ఇంకొక జంతువు పైన ఆధారపడి ఉంటుంది,
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని భక్షిస్తుంది, ఆ క్రూరత్వమే మనిషికి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మొక్క ఇంకొక దాని మీద ఆధారపడుతుంది, కేవలం నేలసారం మీద ఆధారపడుతుంది.
హ్మ్.
కాబట్టి సాత్వికమైన ఆలోచనలు మనకి ఇస్తుంది.
సాత్విక గుణం. హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లో ఇది ఇది ప్రధానమైంది.
హ్మ్.
తర్వాత మనం చాలామంది వేసే ప్రశ్న ఏమిటంటే, సాత్వికమైన ఆహారం అంటే ముదా ఉదాహరణకి శాకాహారం అంటే ఇప్పుడు అది కూడా చంపటం కాదా అండి అని అడిగేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. దానిలో కూడా ప్రాణం ఉంది కదా!
దాని కూడా దానిలో కూడా ప్రాణం ఉంటుంది కదా అని.
జీవం ఉంది.
మీకు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఎక్కడైతే ఉంటుందో, అండర్లైన్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్, అక్కడ అంటే ఎక్కడైతే మాంసము రక్తం ఉంటుందో అక్కడ బాధ ఉంటుంది.
హ్మ్. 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 యెస్.
మీరు మొక్కను సంహరించడం వల్ల బాధ ఉండదు. ఉదాహరణకి మనకి గోరుంది, ఈ గోరు పెరుగుతోంది అంటే దాంట్లో జీవం ఉందని అర్థం.
హ్మ్. హ్మ్.
అలా అని మీరు కట్ చేశారు, ఇప్పుడు అది బాధపడుతుందా అంటే బాధ లేదు.
అవును.
అలాంటిది మొక్క కూడా.
హ్మ్.
మొక్కకి ఒక కొమ్మ కట్ చేస్తే, త్రుంచితే ఇంకొక కొమ్మ పుడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదే మీరు జంతువుకు ఒక కాలు కట్ చేస్తే ఇంకో కాలు వస్తుందా?
లేదు.
రెండవది ముఖ్యంగా గుర్తించవలసిన విషయం ఏంటంటే, మనలో మన మన శరీర వ్యవస్థలో గుర్తించవలసిన విషయం ఏంటంటే, ప్రకృతిలో ఉన్న ఇన్ని జీవుల్లోనూ మాంసాహారాన్ని స్వీకరించి దాన్ని అరి దాన్ని అరిగించుకుని దాన్ని జీర్ణం చేసుకుని హైడ్రోక్లోరిక్ యాసిడ్ మానవ జీవితంలో, మానవ శరీరంలో ఉత్పత్తి కాదు.
హ్మ్.
అండర్లైన్.
హ్మ్.
మీరు ఎంత క్వాంటిటీతో అయితే, మనం ఇందాక ప్రస్తావించుకున్నాం, ఎంత క్వాంటిటీతో అయితే మీరు ఆహారం తీసుకున్నారో అంత క్వాంటిటీ హైడ్రోక్లోరిక్ యాసిడ్ దాంతో కలవటం వల్లే మీకు ఆహారం జీర్ణం అవుతుంది సైంటిఫికల్ భాషలో.
హ్మ్. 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 జీర్ణం అవుతుంది. అవును.
కానీ మీకు ఈ హెవీ ఫుడ్ తీసుకోవటం వల్ల అది నాలుగైదు గంటల పాటు దాన్ని జీర్ణం చేసే పని మీదే అంత అంత క్వాంటిటీ జఠరాశయం జఠరాగ్ని ఉత్పన్నం కావడం కారణంగానే, ఉత్పన్నం అయితే మాత్రమే అది జీర్ణం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతటి శక్తి మానవ శరీరానికి లేదు. అందుకనే చాలామంది మాంసాహారం భుజిస్తున్నప్పుడు వాళ్ళు చెమటలు పట్టి దాదాపుగా రెండు మూడు గంటలు వాళ్ళు టెన్షన్ పడడం మనం చూస్తూ ఉంటాం.
అవును. హ్మ్.
డైజెస్ట్ చేసుకునే స్థితి అంటే దాన్ని దాన్ని అరిగించుకునే శక్తి కూడా శరీరానికి లేక.
అవును. హ్మ్.
రెండోది, ఒక జీవిని ఇంకా ఇంకా మనం అందరికీ తెలిసిందే, అది Bhagavad Gita కాదు, మన ప్రతి ప్రతివాడికి తెలిసిన చాలా సూక్ష్మమైన విషయం, జీవహింస పనికిరాదు.
హింస. అవును.
అద్యతేత్తి చ భూతాని తస్మాదన్నం తదుచ్యతే ఇతి.
హ్మ్.
అంటే అన్నానికి ఒక మహాద్భుతమైన నిర్వచనం ఇచ్చింది తైత్తరీయ ఉపనిషత్తు.
హుహు.
ఏంటి ఆ నిర్వచనం అంటే, అన్నం అంటే, అన్నం అనే పదానికి అన్నం అనే పదానికి అర్థం తినబడేది, తినేసేది కూడా అదేట.
హ్మ్.
మనం మైండ్ బ్లాస్ట్ అంటాం, మైండ్ బ్లోయింగ్ అంటాం.
హ్మ్. హ్మ్.
అంతటి అద్భుతమైన శాస్త్రజ్ఞులు వాళ్ళు.
హ్మ్.
శాస్త్రజ్ఞులు అంటే మనం ఈ లౌకికంగా ఈ ఈ పిపెట్టు బ్యూరెట్లతో వీళ్ళు అంటే ఇన్స్ట్రుమెంటల్ సహాయంతో ఏదైతే కనుక్కుంటారో వాళ్ళని మాత్రమే అంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు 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 జ్ఞానాన్ని మధించిన శాస్త్రజ్ఞులు.
హ్మ్.
స్పిరిచువల్ పీపుల్ అంటే వీళ్ళు గడ్డాలు మీసాలు పెంచుకుని కాషాయాలు ధరించిన వాళ్ళంటే వాళ్ళు ఏదో వాళ్ళదో వాళ్ళదో లోకం అనుకుంటాం మనం.
హ్మ్.
వాళ్ళు నిజమైన శాస్త్రజ్ఞులు.
హ్మ్.
వాళ్ళు లౌకికమైన వస్తువులతో పాటు పరమాత్మని చేరే సాధనం కూడా కనిపెట్టారు.
హ్మ్.
దాని పేరే భక్తి.
హ్మ్.
సో వాళ్ళు ప్రపంచానికి అందించిన మహోత్కృష్టమైన పదార్థాలు ఏమిటంటే ఇవే.
హ్మ్.
అద్యతే అత్తిచ భూతాని తస్మాదన్నం తదుచ్యతే ఇతి. అంటే అన్నం అంటే తినబడేది, తినేసేది కూడా అదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజానికి అన్నం అనే పదానికి మనం మనం తీసుకునే అర్థం, అన్నం అనేది మనకి దేనికి ఇస్తే దేనికి తీసుకుంటున్నాం మనం? శక్తి కోసం తీసుకుంటున్నాం.
శక్తికి. హ్మ్.
ఈ శక్తి కోసం తీసుకునే అన్నం, అన్నం నిజంగా శక్తినిచ్చేదే అయితే అసలు మనిషి మరణమే ఉండకూడదు కదా, మనిషికి చావే ఉండకూడదు కదా, ఎప్పుడు నిరంతరం శక్తిని ఇస్తూనే ఉండాలి కదా.
హ్మ్. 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 అవును.
అంటే అలా కాదట, కొంతవరకు నువ్వు తింటున్నాను అనుకునే అన్నం అక్కడి నుంచి ఆ దశ నుంచి అది తినడం ప్రారంభిస్తుంది.
అదే తినేస్తుంది.
అన్నం వల్లే మరణం సంభవిస్తుంది.
ఓ
అన్నం వల్లే మనలో మన శరీరంలో అనేకమైన క్రిములు పుడుతున్నాయి, తద్వారా రోగం సంభవిస్తోంది, తద్వారా మనిషి మరణానికి అన్నమే హేతువవుతోంది.
ఓ
రెండవది, అన్నానికి మనం ఇవ్వాల్సిన ప్రాధాన్యం. అన్నమే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇందాకన్నా బ్రహ్మార్పణం బ్రహ్మహవి, అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం.
బ్రహ్మవిహి.
అంటే పరమాత్ముడి అంశ నుంచి అంశగా ఉద్భవించింది, మనకిచ్చే శక్తి రూపంలో ఉన్న ఆహారం కదా. దాన్ని అన్నం ననింద్యాత్, అన్నాన్ని నిందిస్తూ ఎవడరా దరిద్రుడు ఇది చేసింది, వాడి మొహంలాగానే ఉంది, నువ్వేనా చేసింది, మీ అమ్మ కూడా ఇలాగే చేస్తుంది అని పెళ్ళాలను తిడుతుంటారు చూడండి. అన్నాన్ని నిందిస్తూ తినరాదు. అన్నం ఎలా ఉన్నా కూడా నిందిస్తూ తినరాదు. అన్నాన్ని గౌరవించవలెను. రెండవది, అన్నానుకున్న ప్రత్యేక అన్న అన్నానుకున్న ప్రాధాన్యం తెలుసుకుని అన్నాన్ని గౌరవిస్తూ, ఇందాక మనం చెప్పాం బ్రహ్మార్పణం బ్రహ్మ, అన్నాన్ని పరం పరబ్రహ్మ స్వరూపంగా భావించి పరబ్రహ్మకి నివేదించి, ఎవడైతే నివేదించకుండా తింటాడో వాడు చోర సమానుడు. అన్నానికి అంత గౌరవం ఇవ్వాలి. సో అట్లా నువ్వు చెప్పిన సమాధానానికి ఇట్లాంటి అన్నాన్ని సాత్వికమైన, రాజసికమైన, తామసికమైన ఏ ఆహారం భుజిస్తే మనకి ఎలాంటి ఎలా మనల్ని ఏ కేటగిరీ కిందకి చేర్చచ్చో పరమాత్ముడు, ఈ ఆహారం తీసుకుంటే నిన్ను సాత్వికుడు అంటారు, ఈ ఆహారం తీసుకుంటే నిన్ను రాజసికుడు అంటాడు, ఈ ఆహారం తీసుకుంటే నిన్ను తామసికుడు అంటారు.
తామసికుడు.
దానికి Bhagavad Gita లో పదిహేడవ అధ్యాయం శ్రద్ధాత్రయ విభాగ యోగంలో మూడు అత్యద్భుతమైన శ్లోకాల రూపంలో పరమాత్మ వివరించాడు. ఆయుస్సత్వబలారోగ్య సుఖప్రీతి వివర్ధనాః రస్యా స్నిగ్ధా స్థిరా హృద్యాః ఆహారా సాత్విక ప్రియా. ముందు సాత్వికులు, ఆయుస్సత్వ చెప్పు, బలారోగ్య, సుఖప్రీతి వివర్ధనాః రస్యాః స్నిగ్ధాః స్థిరాః హృద్యాః ఆహారాః సాత్విక ప్రియాః.
ఆయుస్సత్వ, బలారోగ్య, సుఖప్రీతి, వివర్ధనాః, రస్యాః, స్నిగ్ధాః, స్థిరాః, హృద్యాః, ఆహారాః, సాత్విక ప్రియ.
సో సాత్వికులకి ప్రీతిపాత్రమైన ఆహారాలు, నువ్వు తీసుకునే ఆహారాన్ని బట్టి నీ కేటగిరీ ఏంటో నేను చెప్పేసేయచ్చు. ఓ ఈ ఆహారం తీసుకుంటున్నాడంటే వీడు సాత్వికుడు రా, వీడి వీడితో మన మన క్యారెక్టర్ ఇదే, మనం కూడా వీడితో మైత్రి చేయొచ్చు. ఇంకొకటి తీసుకునే ఆహారం వల్ల వీడు కూడా మన మనలాగా రాజసికుడే, వీడితో స్నేహం చేయొచ్చు అని అలాంటి వాళ్ళు అలా అనుకునే అవకాశాన్ని పరమాత్మ అలా అలా అనుకునే స్థితిని పరమాత్మ మనకి అనుగ్రహిస్తూ ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి మొదలైన వాటిని వృద్ధిపరిచే పాలు పాలు ఇవన్నీ ఇస్తాయి మనకి.
మీరు చూడండి, కళ్ళు పాలు రెండు ఒకలాగే ఉంటాయి చూడడానికి.
అవును.
కళ్ళు ఏమిస్తుంది? తాత్కాలికమైన కిక్ ఇస్తుంది. పాలు ఏమిస్తుంది? శాశ్వతమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ రెండిట్లో ఏది నువ్వు స్వీకరించ స్వీకరిస్తున్నావో that decides your character. Bhagavad Gita చదివితే ఏమొస్తుందంటే అద్దం ముందు నిలబడటం, మనం ఏ క్యారెక్టర్కి సంబంధించిన వాళ్ళమో Bhagavad Gita స్పష్టంగా మనకి తెలుస్తుంది. ఈ శ్లోకం ఓహో ఇది చదువుతుంటే మనకు అర్థమైపోదు. నేను ఉదయం లేచి పాలు తాగుతాను అంటే వాడికి ఈ క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ పాలు తాగటం వల్ల ఏమొస్తుందంటే ఆయువు, బుద్ధి, బలము, ఆరోగ్యము, సుఖము, ప్రీతి, వీటన్నిటినీ వృద్ధిపరిచే పాలు. ఇవి తీసుకునేవాడు సాత్వికుడు అన్నమాట. అలాగే చక్కెర మొదలైన రస పదార్థములు ఇవి స్వీకరించేవాడు సాత్వికుడు అనమాట. ఎక్కువ వాడు స్వీట్ ఇష్టపడతాడు. అలాగే వెన్న, నెయ్యి వంటి స్నిగ్ధ పదార్థములు ఇది తీసుకునేవాడు సాత్వికుడి కింద భావించబడతాడు.
సాత్వికుడు.
అలాగే బలాన్ని అభివృద్ధిపరిచే వాడికి అంటే నిరంతరం శోధిస్తూ ఉంటాడు. ఏదైతే హైజెనిక్ ఫుడ్ ఉంటుందో, ఏదైతే ఏది ఏ ఫుడ్ స్వీకరించటం వల్ల ఆరోగ్య దీన్ని అంటాం మనం పొద్దున్నే లేచి మనం చాలా చాలా తినేస్తుంటాం. ఇడ్లీ తింటాం చూడండి, ఇడ్లీ మంచిదే, ఇడ్లీలో సాంబార్ వేస్తాం, ఇడ్లీలో చట్నీ, ఇవన్నీ నాశనం.
అవును.
కాబట్టి దేంట్లో ఏది కలుపుకోవడం వల్ల దాన్ని కూడా ఎంత మితంగా తినడం వల్ల, మితమైన ఆహార విహారాదులు అండర్లైన్. ఇందాక ప్రారంభంలో చెప్పింది యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య, మితమైన ఆహారము, నిద్ర, మెలకువ కలవాడికి దుఃఖనాశకమగు ధ్యానయోగము సిద్ధించును.
చూశారు కదండి ఈరోజు Jeevana Geetha. మరిన్ని మంచి విషయాలతో తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.
పరమాత్ముడితో లయం కావడం కోసం, పరమాత్ముడు అనుగ్రహం పొందడం కోసం, పరమాత్ముడు చేరడం కోసం వెళ్ళే మార్గమే Bhagavad Gita బోధిస్తుంది తప్ప లౌకికంగా నువ్వు ఎంత ఆనందపడాలో చెప్పడం కోసం Bhagavad Gita బోధించదు.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. దుగ్ధం గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీయు గోవులు, గోపాలనందనుడగు శ్రీకృష్ణ పరమాత్మ పాలు పితుకువాడు. అర్జునుడు లేగదూడ, మహత్తరమగు గీతామృతము పాలు. సద్బుద్ధి గల జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు.
గీత నేర్చుకుందాం, రాత మార్చుకుందాం, ఇంటింటా గీతాజ్యోతిని వెలిగిద్దాం.
తమసో మా జ్యోతిర్గమయ.
శాంతి శాంతి శాంతి.